I give it that. ఖైరదాబాద్ మెట్రో స్టేషన్ వద్ద విపరీతమైన రద్దీ నెలకొంది సప్తముఖ మహాగణపతి నిమజ్జనానికి చూసేందుకు తరలి వచ్చిన భక్తులు అయితే పెద్ద ఎత్తున మెట్రోకు తిరిగి వెళ్తుండటంతో అయితే ఇక్కడ రద్దీ ఏర్పడింది మెట్రో పైన ఫుల్ రద్దీ ఎక్కువగా ఉండడంతో కింద సెక్యూరిటీ అయితే గేట్లని క్లోజ్ చేసి అయితే కొంతమంది భక్తులను నిలిపేస్తున్న పరిస్థితి మెల్లమెల్లగా వదులుతున్న పరిస్థితి అయింది ఇప్పుడు మనతో కొంతమంది ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం చెప్పండి ఇంత రద్దీ ఉంది ఏంటి గేట్ని మొత్తం క్లోజ్ చేశారు గణేష్ నిమజ్జనం కోసం ఇక్కడికి వచ్చాము ఖరదాబాద్ కడికి ఇక్కడ రైల్వే మన మెట్రో దగ్గర కూడా బాగా రష్ ఉండడం వల్ల ఇక్కడ గెడ్ దగ్గర ఆపేశారు దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పైకి పంపించడానికి అనుమతించగలరు ఫుల్ రష్గా ఉంది వెళ్ళడానికి చాలా ప్రాబ్లం ఉంది వచ్చారు మేము కామీ నుంచి వచ్చాము రద్ది చాలా ఫుల్గా ఉంటుంది దీన్ని బట్టి పైన ప్లేస్ కూడా లేకుండా వీళ్ళు మెట్రో వాళ్ళు కూడా పైకి రానియట్లేదు మెట్రో వాళ్ళు పైకి కూడా రానియట్లేదు ఫుల్ రష్ అసలు పబ్లిక్ అసలు తట్టుకోలేని పరిస్థితి ఉంది దీన్ని బట్టి అసలు చూస్తూ ఉంటే అసలు ఈ సిచ్యువేషన్ చూస్తే అక్కడికి వెళ్ళిన దానికంటే ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారిపోయింది అక్కడ సంతోషాన్ని వ్యక్తం చేసుకుని మీకు బాధపడాల్సి వస్తుంది లింగంపల్లి నుంచి వచ్చాను మేము బస్సులో ఫెసిలిటీ ఎక్కడ బస్సులో ఫెసిలిటీస్ లేవు ట్రైన్ ఫెసిలిటీస్ లేవు మెట్రో ఫెసిలిటీస్ ఏమీ లేవండి మెట్రో సిబ్బంది లోపల రాణిస్తలేరు మాకు ప్రాబ్లం అవుతుంది మెట్రోతో పాటు బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి కదా బస్సులు కూడా చాలా పబ్లిక్ ఫుల్ ఉన్నారు బస్సులలో కూడా అందుకనే మెట్రోకి వస్తున్నాం ఖైతాబాద్ వినాయకుడు నిమజ్జనం చూసి వస్తున్నాం ఇక్కడ బాగానే ఉంది ఇప్పుడు లోపలికి ఇరవట్లేదు అసలు జనాలని మెట్రోకి వెళ్ళాలి మలక్పేట వెళ్ళాలి ఓల్ వెళ్ళాలి నేను అక్కడ సైడ్ నుంచి ట్రై చూస్తున్నాను మళ్ళీ ట్రైదామని మెట్రోలు అయితే ఫుల్ రద్దీగా ఉన్నాయి ఖైదాబాద్ గణేష్ నిమజ్జనాన్ని చూసేందుకు వచ్చిన మేము అక్కడ సంతోషం పడినప్పటికీ కూడా ఇక్కడ ఈ రద్దీ వల్ల ఇక్కడైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అయితే ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి ఉంది ఈ రోజు ఆ గణేష్ నిమజ్జనం దృష్ట్యా అయితే ఈ మెట్రో రైలు సర్వీసులు అయితే అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా కొనసాగనున్నట్లు కూడా ఇప్పుడే మెట్రో ప్రకటించింది ఈ నేపథ్యంలోనే రేపు కూడా ఆ నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి రేపు ఎల్లుండి కూడా పరిస్థితి దృష్ట్యా అప్పటి పరిస్థితిని బట్టి అయితే మెట్రో పని వేళలు ఇంకా అర్ధరాత్రి వరకు కొనసాగిస్తామని చెప్పి మళ్ళీ ఆ మెట్రో వాళ్ళు కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి అయితే ఉంది